Hi, hello, welcome to our YouTube channel. ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది 2025లో రిలీజ్ అయిన Randam Yaamam మలయాళం మూవీ గురించి. ఇది ఒక థ్రిల్లర్ డ్రామా మూవీ.
എന്താ നിന്റെ ഉദ്ദേശം?
ఇందులో swasika Vijay హీరోయిన్ గా నటించింది. ఇక ఈ మూవీ స్టార్ట్ అవుతుంది ఒక రిమోట్ విలేజ్ లో. సోఫియా అనే అమ్మాయి స్నేక్ బైట్ అవుతుంది. వేనం చాలా డేంజరస్ గా ఉంది. ఆమె లైఫ్ హ్యాంగ్ అవుతుంది. ఇక అక్కడ ఉన్న గ్రామ ప్రజలు ఆమెను వచ్చేసి ఒక ఫేమస్ తాంత్రిక్ హీలర్ అయిన ఉన్నికృష్ణన్ నంబుతిరి దగ్గరకు తీసుకువెళ్తారు. ఈ ఉన్నికృష్ణన్ నంబుతిరి తాంత్రిక్ రిచువల్స్ మరియు స్నేక్ పాయిజన్ ట్రీట్మెంట్లో ఎక్స్పర్ట్ అని చెప్పాలి. అతను సోఫియాని చూసి చెప్తాడు, ఇది హోప్లెస్ కేస్ అని, ఏమీ చేయలేమని కూడా అంటాడు. ఇక చెప్పి తర్వాత అతను దీన్ని వదిలేస్తాడు. కానీ అతని కొడుకు యాదు స్టెపప్ అవుతాడు. అతను చాలా ఎఫర్ట్స్ పెట్టి తాంత్రిక్ మెథడ్స్ అలాగే హెర్బల్ ట్రీట్మెంట్స్తో సోఫియాని స్లోగా బతికిస్తాడు. ఆమె కాన్షియస్నెస్ తిరిగి వస్తుంది. కానీ ఇక్కడే ట్విస్ట్ స్టార్ట్ అవుతుంది. సోఫియా హాఫ్ కాన్షియస్లో ఉన్నప్పుడు యాదు తన లస్ట్కి లొంగిపోతాడు. అతను ఆమెని ఫోర్స్ఫుల్గా అసాల్ట్ చేస్తాడు. సోఫియా పూర్తిగా స్పృహలోకి వచ్చినప్పుడు ఏం జరిగిందో అర్థమవుతుంది. ఆమె షాక్ అవుతుంది, హ్యూమిలేటెడ్ అవుతుంది, ట్రామా ఎక్స్పీరియన్స్ చేస్తుంది. ఇక ఇక్కడి నుంచి స్టోరీ మారుతుంది. సోఫియా రివెంజ్ తీర్చుకోవాలని డిసైడ్ అవుతుంది. ఆమె traditional rural society, tantric rituals అలాగే నంబుతిరి ఫ్యామిలీ సీక్రెట్స్ మధ్య రివెంజ్ ప్లాన్ చేస్తుంది. కొన్ని సోర్సెస్ ప్రకారం యాదు, యాది అనే ట్విన్స్ ఉన్నారు. ఫ్యామిలీలో ట్రెడిషనల్ నంబుతిరి కస్టమ్స్ అలాగే బిలీఫ్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. ఒకటి గాంధర్వ పూజ లాంటివి కూడా ఉండొచ్చు. సోఫియా ఒక రీసెర్చర్ లాగా వచ్చి ఈ ట్రెడిషనల్ రిచువల్స్ గురించి స్టడీ చేస్తుందేమో, ఆ తర్వాతే ఈ ఇన్సిడెంట్ జరుగుతుంది. స్టోరీ ముందుకు సాగుతుంది. మిస్టిసిజం, ఏన్షియంట్ రిచువల్స్ అలాగే వెంజన్స్ థీమ్లతో సోఫియా తన ట్రామాని ఉపయోగించి యాదు మీద, బహుశా ఆ ఫ్యామిలీ మీద రివెంజ్ తీర్చుకుంటుంది. ఎలా తీసుకుంటుంది అనేది మూవీలోని మెయిన్ థ్రిల్. రూరల్ ట్రెడిషన్స్ అలాగే సూపర్స్టిషన్స్, తాంత్రిక్ పవర్స్ మధ్య ఆమె ఫైట్ జరుగుతుంది. ఇక క్లైమాక్స్ లో సోఫియా రివెంజ్ సక్సెస్ఫుల్ అవుతుందా లేదా, ఏదైనా ట్విస్ట్ ఉందా అనేది మూవీ చూస్తే తెలుస్తుంది. కానీ ఓవరాల్ థీమ్ ట్రామా నుంచి రివెంజ్ వరకు మిస్టిసిజం మిక్స్ అయిన డార్క్ థ్రిల్లర్ అని చెప్పాలి. ఇక ఈ మూవీలో జాయ్ మాథ్యూ అలాగే సుధీర్ కరమన, రాజ్ సేనన్ లాంటి సీనియర్ యాక్టర్స్ కూడా ఉన్నారు. డైరెక్టర్ నెమోం పుష్పరాజ్ అలాగే మ్యూజిక్ వచ్చేసి మోహన్ సితారా అందించారు. ఇది రూరల్ బ్యాక్డ్రాప్లో తాంత్రిక్ వరల్డ్ అలాగే రివెంజ్ స్టోరీగా ఉంటుంది. సో చూసారు కదా Randam Yaamam మూవీ యొక్క ఫుల్ రివ్యూ ఇది. ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. అలాగే రివ్యూ నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.